ఇవాళ navartri day 7 prasadam వచ్చేసి kadambam. ఇది చేసుకోవడం చాలా సింపుల్. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్ అంత రైస్, అట్లనే దానిలో 3/4 కప్ అంత కందిపప్పు వేసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఒక కప్కి 5 కప్స్ అంత వాటర్ పోసుకొని జరంత పసుపు, జరంత ఉప్పు కూడా వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఒక పాన్లోకి 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ పోసుకొని జరంత జీలకర్ర, జరంత ఆవాలు, అట్లనే కట్ చేసిన పచ్చిమిర్చిలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు మొత్తం వేసుకోవాలి. అట్లనే జరంత ఉప్పు, కలమకు కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఈ మంచి ఉడికిపోయిన తర్వాత ఒక స్పూన్ అంత కారం, హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకొని మంచిగా మసలనివ్వాలి. ఇది పూర్తిగా మసిలిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న అన్నం పప్పు కూడా ఇందులో వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకొని వాటర్ నీడ్ అయితే వాటర్ కూడా పోసుకొని ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Easy and tasty kadambam ready. Day 8 prasadam కోసం ఫాలో చేసుకోండి.